ఓం నమస్తే జీ, వందే గోమాతరం. నేను మీ గవిసిద్ధ డాక్టర్ ఆనంద్ కుమార్, ఎండి పంచగవ్య, హైదరాబాద్ మరియు నిజామాబాద్ నుండి. ఈరోజు నాభి చికిత్స గురించి మనం తెలుసుకుందాము. మన ప్రేక్షకులకు చెప్పడానికి ప్రయత్నిస్తాను అతి తక్కువ వర్డ్స్లో. నాభి చికిత్స అనేసి అంటే ఇది పూర్వీకుల నుంచి మనకు పరంపరాగతంగా వచ్చిందండి. అయితే నాభి చికిత్స ద్వారా వచ్చే సమస్యలు ఏంటి అనేసి అంటే కడుపు నొప్పి, అధిక మోషన్స్ వెళ్ళిపోవడము, ఇదంతా జరుగుతూ ఉంటుంది. డైజెషన్ ఇష్యూస్ వస్తూ ఉంటాయి. శరీరం అన్బ్యాలెన్స్ అయిపోతూ ఉంటుంది. ఎప్పుడైతే శరీరం అన్బ్యాలెన్స్ అయిపోతూ ఉంటుందో అప్పుడు శరీరం లోపల ఏ పార్ట్ ఏ శరీరం లోపల ఏ భాగం అయితే ఉందో తన పని తాను సరిగ్గా చేయకపోవడం వల్ల వచ్చే సమస్యలు ఎక్కువగా ఉంటాయి అన్నట్టు. అలాంటప్పుడు మనం చేయాల్సింది ఏంటంటే నాభి ఎలా ఉందన్నది ఫస్ట్ పరీక్షించాలి. మొట్టమొదటిగా నాభి అంటే ఏంటిదో మనం తెలుసుకుందాం. శరీరం లోపల ఎప్పుడైతే కేంద్రక బిందువు ఉందో దాన్ని మనం నాభిస్థానంగా గుర్తిస్తాము. ఈ నాభిస్థానానికి మూలం ఏంటిది అనేసి అంటే ఎప్పుడైతే తల్లిదండ్రులు ఒకటైనప్పుడు అండము మరియు శుక్రకణం కలిసినప్పుడు జీవం పోసుకుంటాడు. ఆ జీవం పోసుకున్నప్పుడు ఎప్పుడైతే కణ విభజన జరిగి ఒక మాయ ఏర్పడుతుందో, ఏదైతే బిందువు నుంచి పిండంగా మారుతుందో, ఆ యొక్క కలిసిన మొదటి అటాచ్మెంట్ ఏదైతే ఉంటుందో అది మనం నాభిగా చెప్పుకుంటాం అన్నట్టు. ఈ నాభి ఎప్పుడైతే పిండం యొక్క శరీరానికి అటాచ్ అవుతుందో అప్పుడు ఈ నాభి ద్వారానే రక్త ప్రసరణ కానివ్వండి, ఊపిరితిత్తులు గాలి పీల్చుకోవడం కానివ్వండి, ఇదంతా తల్లి గర్భంలో ఈ యొక్క నాభి అంటే అంబెలికల్ కార్డ్ అంటాం మనము. అయితే ఈ అంబెలికల్ కార్డ్ ద్వారా జరుగుతుంది అన్నట్టు. క్రమక్రమేణా ఇక్కడ ఏమవుతుంది అనేసి అంటే పిండం పెద్దగా పెరిగి ఒక చిన్న పిల్లోడి రూపంలో దాల్చుతుంది అన్నట్టు. అప్పుడు శరీరంకి గ్రోత్కి కావాల్సిన ఏవైతే పోషక పదార్థాలు ఉన్నాయో ఈ యొక్క అంబెలికల్ కార్డ్ ద్వారా కడుపు నుంచి శరీరానికి అందుతాయి అన్నట్టు. అప్పుడు తల్లికి మరియు ఈ పిల్లోడికి అనుసంధానకర్తగా ఉండేది అంబెలికల్ కార్డ్. ఎప్పుడైతే ఈ అంబెలికల్ కార్డు తీసేయాల్సి వస్తుందని అంటే పిల్లోడు డెలివరీ తర్వాత తీసేస్తారు. ఇప్పుడు ఈ కాలం లోపల ఏం జరుగుతుందంటే సిజేరియన్లు ఎక్కువ అవుతున్నాయి. ముందు కాలం లోపల నార్మల్ డెలివరీస్ జరిగేవి. నార్మల్ డెలివరీస్ జరిగిన తర్వాత పిల్లోడు నోట్లోకి ఉమ్మిరి తీసేయగానే పిల్లోడు ఏడ్చి ఊపిరి పోడ్చుకుంటాడు. అప్పుడు ఈ యొక్క అంబెలికల్ కార్డ్ యొక్క పని అయిపోతుంది. అయితే చాలామంది ఏమనుకుంటారంటే ఇలా పని అయిపోయిన తర్వాత ఇది శరీరంలోని అవశేష భాగంగా పోల్చుకుంటూ ఉంటారు. ఇట్లా అవశేష భాగం అనేసి అనుకొని ఈ యొక్క మోడర్న్ వైద్య విధానం ఏదైతే ఉన్నదో ఇప్పుడు మనం ప్రస్తుతం వాడుతున్న మోడర్న్ వైద్య విధానం, దీని లోపల వీరు ఒక శరీరం యొక్క అవశేష భాగంగా మాత్రమే కొలుస్తారు. కానీ పురాతన వైద్య విధానము మన యొక్క పంచగవ్య మరియు ఆయుర్వేదిక వైద్య విధానం లోపల ఈ యొక్క అంబిలికల్ కార్డ్కి సంబంధించేసి ఏదైతే అవశేష భాగం అనుకుంటున్న నాభి ఏదైతే ఉన్నదో ఇది శరీరం యొక్క మూలంగా భావిస్తారు. శరీరంలోని 72,000 నాడులు ఈ యొక్క నాభికి కనెక్ట్ అయి ఉంటుంది. ఎటువంటి రకమైనటువంటి సమస్య వచ్చినా కానీ ఈ నాభి ద్వారా మనం పరిష్కరించుకోవచ్చు. అది ఎలా అనేసి అంటే, శరీరం లోపల సర్ది, దగ్గు, జ్వరం లాంటివి వచ్చినా కానీ ఈ యొక్క నాభి లోపల నూనెలు వేసేయడం వల్ల కానీ నెయ్యి వల్ల కానీ ఇవి వేసి ఉపశమనం పొందొచ్చు. అయితే నాభి చాలామందికి జరిగిపోయిందని చెప్తాం. ఇది తెలంగాణ భాషలో ఇటు సైడ్ వచ్చేసరికి మక్కిలు జరిగిపోయిందని చెప్తాము. ఆంధ్ర సైడ్ ఇటు వెళ్ళిన తర్వాత బొడ్డు జరిగిందని చెప్తారు. మళ్ళీ ఉత్తర భారతదేశానికి వెళ్ళిన తర్వాత నాప్క డిగ్జాన్ అనేసి అంటారు. ఇలా ప్రాంత ప్రాంతానికి వేరు వేరు రకాలుగా ఆ యొక్క నాభిని సంబోధిస్తూ ఉంటారు అన్నట్టు. ఇలా సంబోధిస్తూ ఉంటారు. ఇంకోటి, ప్రతి ప్రాంతం ప్రాంతానికి అంటే ప్రతి 50 నుంచి 100 కిలోమీటర్లు దాటిన తర్వాత నాభి స్థానాన్ని సెట్ చేసే విధానం మారుతూ ఉంటుంది. ఎప్పుడైతే నాభి జరిగిపోతుందో అప్పుడు దీన్ని మేము అష్టదిశలుగా మేము చూస్తాం. కడుపులో కడుపు యొక్క కింద భాగము అంటే ఈ యొక్క మూత్రాశయము ఇటు సైడ్ కింది భాగానికి వచ్చేసింది అనుకోండి, విపరీతమైన కడుపు నొప్పి, విపరీతమైన మోషన్స్ రావడము, ఏదో నీళ్లు పిండేస్తే బట్ట పిండితే మనం ఎలా అయితే నొప్పి ఉంటుందో అలా నొప్పి వస్తూ ఉంటుంది అన్నట్టు. అండ్ పిల్లోడు అతి విపరీతమైన నొప్పితోని బొర్లుతూ ఉంటాడు. మోషన్స్ వస్తున్నట్టు అనిపిస్తుంది కానీ మోషన్స్ రాదు. ఇలాంటి లక్షణాలు నాభి కిందికి జరిగినప్పుడు ఉంటాయి. పైకి జరిగితే ఏం జరుగుతుంది అనేసి అంటే అప్పుడు శరీరం లోపల ఎనిమిక్ అయిపోతాడు, పిల్లోడు ఎండిపోతూ ఉంటాడు. ఎవరన్నా రక్తం పీల్చేస్తున్నారు అనేసి ఇలా అంటారు కదా ముందు కాలం లోపల, అలా బక్కగా అయిపోతూ ఉంటాడు అన్నట్టు, ఎనిమిక్ అయిపోతూ ఉంటాడు. డైజెషన్ ఇష్యూస్ బాగా ఉంటాయి. అలాంటి వ్యక్తులు ఏం చేయాలనేసి అంటే ఈ యొక్క నాభి స్థానాన్ని కూర్చోబెట్టుకోవాలి. ఇలా రకరకాలుగా శరీరం యొక్క ఎడమ సైడ్ జరిగితే ఒక విధంగా, కుడి సైడ్ జరిగితే ప్రాణగండంగా ఇలా పరిగణించబడ్డాయి అన్నట్టు. ఇప్పుడు మనం చేసేది ఏంటి అంటే, మా దగ్గరకు వచ్చిన వాళ్ళు ఎంతమంది అయితే ఉన్నారో, అంటే ఎంతమంది ఇప్పుడు మా పంచగవ్య లోపల గవ్య స్థితులు ఉన్నారో వారందరూ నాభి చికిత్స చేస్తారు. అయితే వారి దగ్గర వెళ్ళినప్పుడు ఏం చేస్తారంటే ఆ బొటన వేళ్ళను సరిగ్గా ఎగ్గి లాగి వారి యొక్క నాభి స్థానాన్ని చూసి కరెక్ట్గా సెట్ చేసేస్తారు. ఇది 3 నిమిషాల్లో అయిపోతుంది ట్రీట్మెంట్. తద్వారా ఏం జరుగుతుంది అంటే శరీరం లోపల ఒక భాగం ఇంకో భాగంపై ఆధారపడి ఉంటుంది. ఆ యొక్క ఫోర్స్ తగ్గిపోయేసి తన పని తాను సాఫీగా జరిగేటట్టుగా ఇక్కడ మనము చూడొచ్చు. అయితే నాభిస్థానము సెట్ చేసిన తర్వాత పథ్యపాలన చేయాల్సి వస్తుంది. ఇక్కడ ఏం చేస్తాము అనేసి అంటే ప్యూర్ దేశవాళీ నెయ్యి, ఎల్లిగడ్డ కారము మరియు మెత్తటి వండిన అన్నము, వీటిని 3 పూటల ఒక 10 రోజులు కానివ్వండి, 5 రోజులు కానివ్వండి మేము పేషెంట్కి సజెస్ట్ చేస్తాము. అలా చేయడం వల్ల ఏమవుతుంది అని అంటే నాభి జరిగిపోయిన తర్వాత ఆ స్థానం లోపల ఏమవుతుంది అని అంటే కొద్దిగా వాపచ్చినట్టుగాను గడ్డకట్టినట్టుగాను ఉంటుంది. అయితే ఈ ఏకమూలిక వైద్యం ద్వారా ఏమవుతుందంటే దాన్ని కరిగించేసి తన స్థానానికి తన ఉండేటట్టుగా చేస్తుంది అన్నట్టు. అది కొంతమందికి 5 రోజుల్లో సెట్ అవ్వచ్చు, 3 రోజుల్లో సెట్ అవ్వచ్చు, ఇంకొంతమందికి 10 రోజుల్లో సెట్ అవ్వచ్చు. ఈ విధంగా మీరు నాభి స్థానాన్ని సెట్ చేసేసుకోవచ్చు. మీకు ఇంకా అధికమైన సమాచారము, ఇంకెక్కువ ఇబ్బంది ఉన్నట్లయితే ఈ హైదరాబాద్ మరియు నిజామాబాద్ లోపల 2 బ్రాంచెస్ ఉన్నాయి హరిఓం పంచగవ్య చికిత్సాలయం పేరుతోని. అయితే హైదరాబాద్ లోపల దిల్సుఖ్ నగర్, కొత్తపేట, ఇక్కడ వచ్చేసి ఉడా కాంప్లెక్స్లో ఉంటుంది. ఫోన్ నంబర్ వచ్చి 8374494494. ఇట్లు మీ డాక్టర్ ఆనంద్ కుమార్, ఎండి పంచగవ్య. ఓం నమస్తే జీ, వందే మాతరం.